సద్గురు నమస్కారాలు ముఖ్యంగా మీ అందరికీ హోలీ పండుగ అడ్వాన్స్ గా శుభాకాంక్షలు తెలుసుకుంటూ తెలంగాణలో లంబాడీలు అని ఆంధ్రప్రదేశ్ లో సుగాలి అని సుగాలి అంటే స్వచ్ఛమైన గాలిని పిలిచే వాళ్ళం తల్లి కడుపులో పుట్టిన అప్పుడే పుట్టిన బిడ్డ ఎంత పవిత్రమైన గుణముతో మనసుతో ఉంటాడో తెల్ల పేపర్ ఎనీ టైమ్ ఉండే మంచి గొప్ప గుణంతో ఉండే మా బంజారా బిడ్డలం మేము మా అందుకే ఇవాళ భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడున్నా తెలంగాణలో ఉంటే రాయలసీమలో ఆంధ్రలో సుగా అక్కడ లంబాడీ అయితే సుగాలి అయితే ప్రపంచంలో ఏ దేశంలో మా బంజారా జాతి ఉంది మమ్మల్ని అందరినీ బంజారా అంటారు అందుకే సుగాలి జాతి మాది సుగాలి జాతి మాది కోన మాది లంబాడి జాతి మాది తెలంగాణ గడ్డ మాది ఆంధ్రప్రదేశ్ మాది తెలంగాణ గడ్డ మాది భారతదేశంలో ఎక్కడా ఉన్న జాతి మాది అందుకే వస్తే మరి లంబడోళ్ళు అంటే బంజారా అంటే ఓట్లేసే యంత్రంగానే ఇంతకుముందు మా నాయక్ సార్ చేసినప్పుడు చెప్పినట్టు లంబాడీ బంజారా షుగాలిస్ అంటే ఓట్లేసే యంత్రమే కాదు నమ్మితే ప్రాణమిస్తాం నమ్మితే గుండెల్లో దాచుకుంటాం దయచేసి ఇంకా మా యాస పోయింది భాష ఒక్కటే ఉంది డ్రెస్సులు చూద్దామంటే లంబాయి డ్రెస్సులు లేకుంటుంది యాస పోయింది యాసను భాషను బతికించుకోవడానికి మా హోలీ సంప్రదాయానికి ద్వారా అందరికీ మళ్ళీ మా పిల్లలకు ఆస్తులతో పాటు ఇది మన బంజారా జాతి ఇది మన సుగాలి జాతి ఇది మన హోళీ పండుగ ఇది మన దసరా పండుగ ఇది దీపావళి పండుగ ఇలా అని పిల్లలను కూడా వారసత్వాన్ని అంది అందిస్తూ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోతూ అయ్యా తెలంగాణ చూస్తే అక్కడ శివలాల్ మహారాజ్ జయంతి చేస్తారు తీజ్ చేస్తారు ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి ఇక్కడ సుగాలి బిడ్డల్ని ప్రతి ఒక్క దాంట్లో ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రభుత్వం ఉన్న ఫండ్స్ అన్ని కూడా గిరిజన జాతి బంజారా జాతికి అందియాలని మా ఆల్ ఇండియా బంజారా సేవ సంఘం నుండి ఇక్కడ మన రామూర్తి నాయక్ మా అమృత అమృనాయక్ వీళ్ళందరి కమిటీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ సద్గురు శివలాల్ మహారాజ్